హలో ఎవ్రీవన్, ఈరోజు బోగి పళ్ళు పోయడానికి మేము ఇది ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే తలంబ్రాలు కలుపుకోవాలి, బియ్యము పసుపుతో కలుపుకోవాలి. ఇంకా దాంట్లో ఫ్లవర్స్ వేసుకోవాలి, ఇలా చించి పోసుకోవాలి ఫ్లవర్స్ అనేది. తర్వాత చాక్లెట్స్ మేము యాడ్ చేసాము, ఇంకా కాయిన్స్ కూడా యాడ్ చేసాము. ఇంకా రేగిపళ్ళు, మెయిన్ ఇంగ్రీడియంట్ రేగిపళ్ళే. సో ఇవన్నీ మిక్స్ చేసుకొని భోగిపళ్ళు పోస్తారనమాట. మెయిన్ భోగిపళ్ళు ఎందుకు పోస్తారంటే పీడ నెల ఉంటుంది కదా మనకి, ఆ నెలలో ఏ శుభకార్యాలు చేయకుండా ఉంటాము. సో ఆ నెల వెళ్తూ ఉంది కాబట్టి పీడ పోవాలని మెయిన్ రేగిపళ్ళు అనేది పిల్లలకి దిష్టి తీసి పోస్తారు. పిల్లల్లో దృష్టి వల్ల వచ్చే హెల్త్ ఇష్యూస్ కానీ, ఇంకా నరదృష్టి అనేది చాలా ఎఫెక్ట్ కాబట్టి పిల్లలకి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ దృష్టి తీసి భోగిపళ్ళు పోస్తారు. నలుగు పెట్టి భోగిపళ్ళు పోయండి. మీరు కుంకుమ పసుపు కలుపుకొని ఇంకా నలుగు పెట్టి అక్షంతలతో ఇంకా భోగిపళ్ళతో పిల్లల్ని ఆశీర్వదించండి, చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో ఎవరున్నా ఎంతమంది ఉన్నా మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎవరైనా పోయొచ్చు. మ్యారేజ్ అయిన వాళ్ళైనా అవ్వకపోయినా పర్వాలేదు, ఎవరైనా పోయొచ్చు. ఈ భోగిపళ్ళు అనేది జస్ట్ ఆశీర్వదించాలి, ఇంకా దృష్టి తీసి పోయాలి భోగి. ఈ బిజీ బిజీ లైఫ్ స్టైల్ ఇవన్నీ చేయడం కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ ఇవన్నీ చేయడం వల్ల పిల్లలు చాలా హ్యాపీగా ఉంటారు. కొన్ని ప్రత్యేకమైన పద్ధతులు పిల్లల కోసమే ఉన్నాయి కాబట్టి కనీసం వాటినన్నా మనం చేస్తే ఆ పిల్లల హ్యాపీనెస్తో మన హ్యాపీనెస్ కూడా ఉంటుంది. సో హ్యాపీగా మీరు భోగిపళ్ళు అనేది ఇంట్లో మీ పిల్లలతో జరుపుకోండి. లాజిక్స్ వెతకకుండా ఈ న్యూ జనరేషన్, ఈ 2K kids కూడా మన పూర్వీకుల నుంచి వస్తున్న పద్ధతులు నేర్పించాలంటే మనం కొన్ని కొన్ని ఫాలో అవ్వాలి. సో మీరు కూడా ఈ భోగి పళ్ళు ప్రాసెస్ అనేది ఫాలో అవ్వండి. ఎవ్రీ ఇయర్ భోగి పండుగ రోజు ఈ భోగి పళ్ళు అనేది మీ పిల్లలకి వేయండి. And thank you for watching my video. Please subscribe my channel.